వలసదారుల విషయంలో కఠిన నిబంధనలు అమలు చేస్తున్న ట్రంప్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సామాజిక మాధ్యమాల్లో పాలస్తీనా అనుకూల పోస్టులు పెడితే వీసాలు, గ్రీన్ కార్డులు మంజూరు చేయబోమని తేల్చి చెప్పింది. ఈ నిబంధన తక్షణమే అమల్లోకి వస్తుందని ప్రకటించింది. విద్యార్థి వీసాలు మొదలుకొని గ్రీన్ కార్డ్స్ దరఖాస్తుదారుల వరకు అందరి సామాజిక మాధ్యమాల నిఘా పెడుతున్నట్లు అమెరికా స్పష్టం చేసింది.
సామాజిక మాధ్యమాల్లో యూదు వ్యతిరేక పోస్టులు పెడితే తీవ్రంగా పరిగణిస్తామని అమెరికా తేల్చి చెప్పింది. స్టూడెంట్ వీసాలు మొదలుకొని గ్రీన్ కార్డ్స్ దరఖాస్తుదారుల వరకు అందరి సామాజిక మాధ్యమాలపై నిఘా ఉంచుతున్నామని యూఎస్ సిటిజన్షిప్ అండ్ ఇమిగ్రేషన్ తెలిపింది. ఉగ్రవాద సంస్థలుగా అమెరికా వర్గీకరించిన Hamas, Palestinian, Islamic Jihad, Lebanon Hezbollah, Yemen హోతీల వంటి గ్రూపులకు మద్దతు ఇస్తే వాటిని యూదు వ్యతిరేక చర్యలుగా పరిగణిస్తామని పేర్కొంది. అలాంటి ఉగ్ర కార్యకలాపాలను ప్రచారం చేసినా, సామాజిక మాధ్యమాల్లో అనుకూలంగా పోస్టులు పెట్టినా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఉగ్రవాద సానుభూతి పరులకు అమెరికాలో స్థానం లేదని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ కార్యదర్శి ట్రికియా మెకలాఫిన్ అన్నారు. యూదు వ్యతిరేక పోస్టులు పెట్టేవారికి వీసా జారీ చేయబోమని, శాశ్వత నివాసానికి దారులు మూసుకుపోయినట్లేనని తెలిపారు. ఇప్పటికే వీసా ఉన్నవారు అలాంటి పోస్టులు పెడితే వారి నివాస హోదా రద్దవుతుందని తేల్చి చెప్పారు. అమెరికా అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన నాటి నుంచి వలసదారులపై ట్రంప్ కఠిన వైఖరి ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా పాలస్తీనా అనుకూల ఆందోళనలు చేస్తున్నారనే కారణంతో విదేశీ విద్యార్థుల వీసాలు రద్దు చేసి వారిని దేశం నుంచి పంపిస్తున్నారు. గత నెల మూడు వందల మందికి పైగా విదేశీయుల వీసాలను రద్దు చేసినట్లు విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఇటీవల వెల్లడించారు. చిన్న చిన్న తప్పులకు సైతం వీసాలను రద్దు చేస్తామని ఇప్పటికే హెచ్చరించారు. వేగంగా వాహనం నడిపినా వీసా క్యాన్సిల్ చేస్తున్నట్లు ఇటీవల పలు అంతర్జాతీయ మీడియా కథనాలు వచ్చాయి. చదువు పూర్తయిన అనంతరం అమెరికాలో మూడేళ్లు ఉండి ఉద్యోగాలను వెతుక్కునేందుకు, పని చేసుకునేందుకు ఇచ్చే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీ అనుమతిని రద్దు చేసేందుకు బిల్లు తేవాలని ట్రంప్ యోచిస్తున్నారు. ఇది విద్యార్థుల్లో కలవరం సృష్టిస్తోంది. ఉద్యోగం సాధించి హెచ్ వన్ బి వీసాల మీద ఉన్నవారు ప్రశాంతంగా లేకుండా వీసా విధానాలను కఠినతరం చేశారు. అటు గ్రీన్ కార్డులున్న వారిని విమానాశ్రయాల్లో గంటల తరబడి తనిఖీ చేయడం ద్వారా భయపెడుతున్నారు.